హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది పలకల గుండ్లు. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి 24 క్యారెట్ Gold అండి. ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మీకు సలహా ఇవ్వాలనుకుంటున్నానండి. ఏంటి అంటే, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పలకల గుండ్లు ప్లస్ ఇక్కడ మనకి ఈ 24 క్యారెట్ Gold అండి, బిస్కెట్ Gold ఇది. నేను లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పానండి. ఏమని అంటే, మీరు ఒకేసారి ఒక అరతులం కానీ తులము కానీ కొనాలి అంటే చాలా డబ్బులు, అమ్మ ఇప్పుడున్న ధరలో 1,00,000 రూపాయలు దాటింది, 1,00,000 రూపాయల అని చెప్పేసి వెనక్కి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నేను ఆవిడకి ఏం చెప్పానంటే, మీరు ఒకటేసారి కొనలేము అనుకున్న వాళ్ళు మీ దగ్గర ఒక 1 మంత్కి వచ్చేసి 1000 రూపాయల నుంచి ఒక 10,000 వరకు మీరు సేవ్ చేసుకునే పొజిషన్లో ఉంటే మాత్రం మీరు Gold కానీ లేదా వెండి కానీ కొని పెట్టేసుకోండి అని చెప్పాను. సో అలాగే నన్ను ఫాలో అయ్యారండి వాళ్ళు. ఒక ఇంచుమించు ఒక సంవత్సరం నుండి వాళ్ళు నేను చెప్పినట్టుగా వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ దగ్గర మంత్లీ వచ్చేసి ఒక 5,000 పెట్టగలిగే స్తోమత ఉంటే ఆ 5,000 రూపాయలకు సంబంధించిన Gold తీసుకొచ్చి ఇచ్చాను వాళ్ళకి. అలాగే కొంతమంది 1000 2000 స్తోమత ఉన్న వాళ్ళు నాకు వెండి కొనుక్కొచ్చి ఇవ్వండి అన్నయ్య అని చెప్పారు. సో అలాగే నేను వెండి కొనుక్కొచ్చి ఇచ్చాను. అది కూడా 24 క్యారెట్ బిస్కెట్ బంగారం అండి. వెండి కావచ్చు ప్లస్ Gold కావచ్చు, 24 క్యారెట్ ఇలా బిస్కెట్ ఉంటుంది. ఆ బిస్కెట్ Gold లేదా వెండి మాత్రమే తీసుకొచ్చి ఇచ్చాను వాళ్ళకి. సో వాళ్ళు జమ చేసుకుంటూ వెళ్తే ఈ రోజుకు వచ్చేసరికి వాళ్ళకి 4 గ్రాముల చిల్లర Gold వాళ్ళకి రావడం జరిగిందండి. ఒక్క నిమిషం చూపిస్తాను ఈ Gold మనకి ఎంత ఉందో వెయిట్. ఈ Gold వచ్చేసి మనకి 2.32 అంటే 2 గ్రాముల 300 మిల్లీగ్రాములు ఈ Gold మిగిలింది ఇంకా వాళ్ళకి.
సో వాళ్ళు ఏం చెప్పారంటే, నాకు టోటల్ Gold వచ్చేసి 4 గ్రాముల చేంజ్ ఉంది కదా, నాకు ఒక 2 గ్రాములు పెట్టి నాకు ఇలా పలకల గుండ్లు చేసి ఇవ్వండి అని చెప్పేసి అడిగారు వాళ్ళు. సో ఇవి గ్రామ్కి వచ్చేసి 14 పీసెస్ అవుతాయండి. నేను లాస్ట్ వీడియోలో కూడా ఈ గుండ్లు చేసి ఇచ్చాను, అది వీడియో కూడా పెట్టాను. సో వీళ్ళకి వచ్చేసి సపరేట్ అండి. ఇవి ఒక్క గ్రామ్కి వచ్చేసి 14 పీసెస్ అవుతాయి ఇవి. సో 2 గ్రాములకు వచ్చేసి మనకి 24 పీసెస్ అయ్యాయండి. దీని లోపల మనకి లక్క ఉంటుంది. లక్క ఉంటుంది కాబట్టి కొద్దిగా మనకి ఎక్కువ రోజులు సర్వీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది చాలా పల్చటి రేకు, తొందరగా మనకి డ్యామేజ్ కాకుండా ఉంటుందండి. కొంతమంది మాకు గుండ్లు తక్కువ అయినప్పటికి కూడా లక్క లేకుండా చేసి అని చెప్పి అడుగుతారు. సో అవి ఏంటంటే మనకి కొద్దిగా పీసులు తక్కువ అవుతాయండి, ఒక 8 పీసులు అవుతాయి గ్రామ్కి వచ్చేసి. ఇవి లక్క ఉంది కాబట్టి మనకి 14 పీసెస్ అయ్యాయండి. సో వాళ్ళకి ఫుల్ హ్యాపీ అయిపోయారండి. వాళ్ళకి కొనుక్కోవడానికి చాలా ఈజీగా ఉంది, అంత ఇబ్బంది పడకుండా వాళ్ళు Gold కొనేసుకున్నారండి. సో ఈ 2 గ్రాములు పోను ఇంకా మనకి 2.3 అంటే ఇంకా 2 గ్రాముల 300 మిల్లీగ్రాములు మనకి మిగిలిందండి. వాళ్ళు ఏం చేశారంటే, ఈ Gold నాకు ఇలాగే ఇచ్చేసేయండి అన్న, ఇందులోకి నేను ఇంకా కొద్దిగా Gold add అయిన తర్వాత నేను ఇంకా వేరే ఐటమ్స్ చేసుకుంటాను అని చెప్పారు. సరే అమ్మ అని చెప్పి నేను చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పినటువంటి ఈ ఐడియా మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు కామెంట్స్లో మీరు నన్ను అడగచ్చండి. అలాగే నాతో మాట్లాడాలి అనుకునే వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి కాల్ చేసి అడగచ్చండి. అలాగే మీరు జీడిమెట్లకు దగ్గరలో ఉన్న వాళ్ళైతే నా దగ్గర వచ్చి అలా Gold కానీ వెండి కానీ కొనుక్కెళ్ళొచ్చు. లేదు దూరంగా ఉన్న వాళ్ళు అయితే మాత్రం మీ దగ్గరలో ఉన్నటువంటి స్వర్ణకారుల దగ్గరికి వెళ్ళి, మీకు నమ్మకం ఉన్నటువంటి స్వర్ణకారుల దగ్గరికి వెళ్ళి మీరు ఈ విధంగా చేసుకోవచ్చండి. వాళ్ళు కూడా మీకు 100% సహకరిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.